జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్యలంబితాంబుజంగతుంగమాలికాం డమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకారచండతాండవం తనోతు నః శివం శివం. కదులుతున్న తన జటలు అనే అరణ్యంలో సురగంగ యొక్క చిత్తడి కలవాడు. తన మెడలో వేలాడుతూ కదులుతున్న సర్పముల వరుసలు కలవాడు. ఢమఢమ ధ్వనులను వెలువరిస్తున్న డమరుకము కలవాడు. భయంకరమైన తాండవము చేయుచున్నవాడు అయిన పరమశివుడు మన అందరికీ శుభాన్ని కలుగచేయుగాక. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని దగద్ధగద్దగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. తన జటా సమూహములందు సంభ్రమముతో చెలిస్తున్న ఆకాశగంగా ప్రవాహమును నిలిపివేసినవాడు. సుడులు తిరుగుతున్న గంగా తరంగాలతోటి ప్రకాశిస్తున్న శిరస్సు కలవాడు. ధగధగా నుదుటిలో ప్రకాశిస్తున్న అగ్నిదేవుడు కలవాడు. నెలవంకను తన శిరస్సున ధరించిన ఆ పరమశివుని యందు ప్రతి క్షణము నాకు అనురక్తి కలుగుగాక. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. హిమవంతుని కూతురైన పార్వతీదేవి విలాసములతోటి కూడుకున్న క్రీగంటి చూపులకు పులకించి ఆనందించే మనస్సు కలవాడు. తన కృపా కటాక్షములతోటి భక్తుల కష్టములను తొలగించేవాడు. ఎల్లప్పుడూ దిగంబరుడు, దిక్కులనే వస్త్రముగా కలవాడు అయిన ఆ పరమశివుడు నాకు ఆనందమును కలిగించుగాక. జటాభుజంగ పింగళ స్ఫురత్పణామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయ మేదురే మనోవినోదమద్భుతం బిభర్తు భూతభర్తరి. తన సిగలో ముడిచియున్న సర్పము యొక్క ప్రకాశిస్తున్న మణికాంతుల చేత పింగళ వర్ణము కలిగిన జటాజూటము కలిగినవాడు. మహాసర్పాన్ని శివుడు తన సిగలో ముడుచుకున్నాడు. ఆ పాము యొక్క మణికాంతులు ఆయన నల్లని జుట్టు మీద పడి పింగళ వర్ణంలో ప్రకాశిస్తున్నాయి. ఆ పింగళ వర్ణాన్ని దిక్కు అనే కన్య పూసుకున్నట్లుగా కనిపిస్తుంది. మదాంధుడైన గజాసురుడిని చంపి అతని చర్మాన్ని ధరించినవాడు శివుడు. అందుకే అతని గజ చర్మాన్ని చూడటంతోటే మదగజం గుర్తుకు వస్తుంది. అటువంటి పరమశివుడు నా మనస్సుకు ఆనందాన్ని కలిగించుగాక.
సహస్రలోచన ప్రభుత్య శేషలేఖ శేఖర ప్రసూనధూళి ధోరణి విదూసరాంగ్రి పీఠభూః భుజంగరాజమాలయా నిబద్ధ జాట జూటక శ్రియైచిరాయ జాయతాం చకోరబంధుశేఖరః. వేయి కన్నులు కలిగిన దేవేంద్రుడు మొదలైన వారు తనకు నమస్కరిస్తున్నప్పుడు వారి శిరస్సులలో అలంకరించుకొని ఉన్న పువ్వులలోని పుప్పొడి రేణువులతో అలంకరింపబడిన పాదపీఠము కలవాడు. సర్పరాజమును తన జటాజూటానికి మాలగా ధరించినవాడు, చకోరములకు బంధువైన చంద్రుని శిరస్సున ధరించినవాడు అయిన పరమశివుడు నాకు చిరకాలము శ్రేయస్సులను ఇచ్చుగాక. లలాట చత్వరజ్వల ధనంజయ స్ఫులింగబాని పీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూకలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తునః. తన మూడవ కంటిలో ఉన్న ధనంజయము అనే అగ్నిజ్వాలల చేత ఐదు బాణాలు కలిగిన మన్మధుడిని బూడిద చేసినవాడు, దేవేంద్రుడు మొదలైన దేవనాయకుల చేత నమస్కరింపబడినవాడు, తన శిరస్సునందున్న చంద్రుని చల్లని వెన్నెలలు మైపూతగా కలిగిన చంద్రశేఖరుడు, జటాజూటధారి కపాలి నాకు అనేక సిద్ధులు ఇచ్చుగాక. కరాల పాల పట్టిక ధగద్ధగద్ధగజ్వల ధనంజయాధరీకృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే మతిర్మమ. తన నుదిటిలో ధగధగా భయంకరంగా ప్రకాశిస్తున్న అగ్నిలో ఐదు బాణములు కలిగిన మన్మధుడిని దగ్ధం చేసినవాడు, పార్వతీదేవి యొక్క కుచాగ్రములపై చిత్ర విచిత్రములైన పూతలను అలంకరించుటలో హస్తలాఘవము కలిగిన శిల్పి వంటివాడు అయిన త్రిలోచనునిపై నా మనస్సు లగ్నమవునుగాక. నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధర స్ఫురత్ కుహూనిసీదిని తమః ప్రబంధ బంధ కందరః నిలింప నిర్జరీధరస్తనోతు కృత్తి సింధుర కళానిదాన బంధుర శ్రియం జగద్దురంధరః. కొత్త మేఘములను ధిక్కరిస్తున్న అమావాస్య రాత్రి పోలిన నల్లని కంఠము కలవాడు, ఆకాశ గంగను తన శిరస్సు మీద ధరించినవాడు, కృత్తికా నక్షత్రంలో ఉండేవాడు, గజ చర్మాన్ని కప్పుకొన్నవాడు, తెల్లని చంద్రకళను నిరోధించే నల్లని కంఠము కలవాడు అయిన పరమశివుడు ప్రపంచమునకు శ్రేయస్సును ప్రసాదించునుగాక.
ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాళిమచ్చట విలంబి కంఠ కంధర రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మకచ్చిదం గజచ్చిదాంధకచ్చిదం తమంతకచ్చిదం భజే. వికసించిన నల్లని కలువ పువ్వు వంటి తన కంఠంలో నల్లని విషాన్ని మింగడం చేత నల్లని కాంతులతో శోభించేవాడు, మన్మధుడిని ఛేదించినవాడు, పురములను ఛేదించినవాడు, భవబంధములను ఛేదించేవాడు, దక్ష యజ్ఞమును ఛేదించినవాడు, గజాసురుని ఛేదించినవాడు, గజాసురుని సంహరించినవాడు, అంధకాసురుని ఛేదించినవాడు, యముడిని కూడా నిలవరించినవాడు అయిన పరమశివుడిని సేవించుచున్నాను. అకర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. కదంబం అంటే కడిమి. కడిమి చెట్టు పువ్వులు ఒకదానిలో నుండి మరొకటి వరుసగా దండవలే కళాత్మకంగా ఉంటాయి. సర్వమంగళ అయిన పార్వతీదేవి యొక్క విస్తారమైన కళాత్మకమైన సౌందర్యము అనే రస కదంబ పూల ప్రవాహంలో విజృంభించే తుమ్మెద వంటివాడు శివుడు. మన్మధుడిని అంతమొందించినవాడు, పురములను నాశనము చేసినవాడు, భవబంధములను నశింపచేసేవాడు, దక్ష యజ్ఞమును నాశనము చేసినవాడు, గజాసురుని నశింపచేసినవాడు, అంధకాసురుని చంపినవాడు, యముడికి కూడా యముడు అయిన పరమశివుడిని సేవించుచున్నాను. జయత్వదభ్ర విభ్రమ భ్రమద్భుజంగమస్ఫురత్ దగద్వినిర్గమత్కృమస్ఫురత్ కరాల పాల హవ్యవాట్ దిమిద్దిమిద్దిమిద్వన్ దృనంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచంద తాండవ శివ. ఆకాశమునందు ఆశ్చర్యమును కలిగించునట్లుగా కదులుతున్న బుసలు కొడుతున్న భుజంగమును స్ఫురింపచేయుచున్న దగద్దగాయమానమైన అగ్ని జ్వాలలను వెలువరిస్తున్న పాలనేత్రము కలిగినవాడు. ధిమి ధిమి అను మంగళ ధ్వనులు చేస్తున్న మృదంగ ధ్వనులకు అనుగుణంగా భయంకరమైన తాండవము చేస్తున్న పరమశివ నీకు జయము.
దృషద్విచిత్రతల్పయోర్భుజంగమౌక్తికస్రజోర్ గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమం ప్రవర్తితం సదా సదా శివం భజామ్యహం. సుకుమారమైన హంసతూలిక తల్పాన్ని, ఒట్టి నేలను, పూమాలలను, సర్పహారాన్ని, శ్రేష్టములైన రత్నములను, మట్టి గడ్డలను, తన పక్షము వారిని విపక్షము వారిని, గడ్డి పోచను, సువాసనలు వెదజల్లే పద్మాన్ని, సామాన్య మానవుడిని దేవేంద్రుడంతటి వాడిని సమముగా భావించే సమదర్శనుడైన ఆ పరమశివుడిని నా మనస్సులో భావిస్తాను. అన్నింటా తాను ఉన్నాడు కాబట్టి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనే భావన పరమశివునికి లేదని, అన్నింటినీ సమంగా చూస్తాడు అని భావం. సదా నిలింప నిర్ఝరీ నికుంజకోటరే వసన్ విముక్త దుర్మతి సదా శిరస్తమంజలిం వహన్ విముక్తలోలలోచనో లలాటపాల లగ్నకః శివేతి మంత్రముచ్చరన్ సదా సుఖీ భవామ్యహం. ఎల్లప్పుడూ గంగానది తీరంలో ఉన్న ఉద్యానవనములో విహరించే వానిని, ఎగుడు దిగుడు కన్నులు కలిగిన వానిని, నుదుటిలో అగ్ని నేత్రము కలవానిని, నా మనస్సులో ఎటువంటి దురాలోచనలు లేకుండా తలుస్తూ ప్రశాంతంగా తల మీద చేతులు ఉంచి నమస్కరిస్తూ శివ శివ అని మంత్రము పలుకుతూ ఎప్పుడూ నేను సుఖముగా ఉంటాను. ఇమం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ బ్రువన్నరో విశుద్ధిమేతి సంతతం. హరే గురౌ సుభక్తిమాసు యాతి నాన్యదా గతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. ఎవరైతే ఉత్తమమైన ఈ శివతాండవ స్తోత్రమును నిత్యము చదువుతూ ఉంటారో, స్మరిస్తూ ఉంటారో, చెబుతూ ఉంటారో వారికి ఎప్పుడు విశుద్ధి కలుగుతుంది, అనగా పవిత్ర ఆత్ముడు అవుతాడు. శివుడిని ఆశ్రయించుట తప్ప ఇంకో గతి లేదు. శంకరుని చింతించే ఈ స్తోత్రమును చదువుట వలన జీవులకు మోహం నశిస్తుంది. పూజావసాన సమయే దశవక్ర గీతం యః శంభు పూజనమిదం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథ గజేంద్ర తురంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. పూజను ముగించే ముందు పది ముఖాలున్న రావణాసురుని చేత రచింపబడిన ఈ శివతాండవ స్తోత్రాన్ని ప్రదోష సమయంలో ఎవరు చదువుతారో వారికి ఎప్పుడు స్థిరంగా ఉండే రథాలు, గుర్రాలు, ఏనుగులు మొదలైన సంపదలతో ఉండే సుముఖి అయిన లక్ష్మిని పరమశివుడు ప్రసాదిస్తాడు.